హలో అండి, మా స్పెషల్ చూసారా? పచ్చిమిర్చి టమాటా చట్నీ. ఇట్లా మిరపకాయలు మిరపకాయలు వేయాలి కొన్ని. బాగా తినాలి, బాగా మండాలి. తోటకూర తాలింపు. ఈరోజు ఓన్లీ ఎల్లిపాయ కారం వేసిన, ఎందుకంటే ఇంట్లో పల్లీలు లేవు. ఇది వచ్చేసి మెయిన్ క్యాప్సికమ్ బెండకాయ, సేమ్ గుత్తి వంకాయ టైపు. ఇప్పుడు ఫస్ట్ పచ్చడి తీసుకొని చూసిరా, నెయ్యి నెయ్యి కొలెస్ట్రాల్ అది ఇది అని అంటారు. ఎప్పుడన్నా ఒకసారి తింటే ఏం కాదు. నేనైతే ఇగో ఒక స్పూన్ రైస్కి ఒక స్పూను. ఎవరు కనిపెట్టారో కానీ నెయ్యిలు పాలు ఫుడ్ బా. టమాటా చట్నీలో నెయ్యి టేస్టే బా. ఏం టేస్ట్ అండి అసలు, ఏ ముచ్చట చెప్పలేకపోతున్నా, అంత టేస్ట్ ఉంది. సూపర్ అంతే.